M news కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత వంగవీటి మోహన్ రంగా పేదలకు అండగా ఎన్నో పోరాటాలు చేశారని కపిలేశ్వరపురం మండల ZPTC పుట్టపూడి అబ్బు అన్నారు. దివంగత వంగవీటి రంగా వర్ధంతిని పురస్కరించుకుని కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామం గాంధీ సెంటర్లో ఉన్న వంగవీటి రంగా విగ్రహానికి ZPTC పుట్టపూడి అబ్బు వైసీపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని తమ నాయకులతో కలిసి అబ్బు ప్రారంభించారు. ఈ సందర్భంగా అబ్బు మాట్లాడుతూ యువకుల్లో గ్రామ స్థాయిలో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీయాలని సదుద్దేశంతో సీఎం జగన్ ఆడుదాం ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని చేపట్టారని పుట్టపూడి అబ్బు అన్నారు. క్రీడలు మానసిక శారీరక దృఢత్వానికి దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, ఎంపీడీఓ రామకృష్ణారెడ్డి, ఉప సర్పంచ్ ఎర్రా వీరన్నబాబు, నాయకులు వాసంశెట్టి వాసు, తిరునాథ్ వెంకటేశ్వరరావు, అడ్డాల శ్రీనివాస్, పి శ్రీనివాస్, పాలంగి కిషోర్, వంగనాల శ్రీను, గంగమ్మళ్ళ రాంబాబు, గుడిమెట్ల రాంబాబు, అచ్చన కాపు స్వామి క్రీడాకారులు పాల్గొన్నారు.
గ్రామం అంగర కండ్రి గ్రామం కలిపి ఈ హై స్కూల్ గ్రౌండ్లో పెట్టడం జరిగింది. కపిలేశ్వరం మండలం మన ఇక్కడికే మేము మాకు అంగర గ్రామం అంటే ఎంతో ఇష్టం. కపిలేశ్వరం మండలం దగ్గరలో పెద్ద గ్రామం ఇది. ఏ కార్యక్రమం అయినా అంగర్లోంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అంగర్లో హాజరవడం జరిగింది. సచివాలయాలన్నీ జరిగిన అంగర రావటం మా అదృష్టం. మరి మీరందరూ కలిసిమెలిసిగా ఆడుకుని మరి ప్రైజులు ప్రకటించారు మన ముఖ్యమంత్రి గారు. మండల వారీగా నియోజకవర్గ వారీగా కూడా ఇప్పుడు మాట్లాడతారు. ఆ ప్రైజులు సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనోభావాల్లోని ఇంటర్నల్లే ఉండిపోకుండా ఈ ప్రోగ్రాం ద్వారా వాళ్ళని బయటికి తీసుకొచ్చి స్టేట్ వైజ్ నిలబెట్టడానికి ముఖ్య ఉద్దేశం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ ప్రోగ్రాం గురించి మన ZPTC అబ్బు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.